హలో అండి, welcome to another mini vlog. ఈరోజు నాచారంలో ఉన్నటువంటి గోవింద్ టెర్రకోటాస్కి అయితే వచ్చానండి నేను. సో అక్కడ ఆల్రెడీ ఉన్న వస్తువులన్నీ మీకు ఒక చూపించాను ఒక వీడియోలో. ఇప్పుడైతే స్పెషల్గా ఎక్స్క్లూజివ్లీ ఏంటంటే అక్కడ ఇలా మట్టితోటి కుక్కర్లు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. 600 నుంచి రేంజ్ ఉందంట. దీనికి నార్మల్గా మనకి ప్రెస్టేజ్లో కానీ పిజియన్లో కానీ 3 in 1 వస్తుంది కదండి, సేమ్ అట్లాగే లిడ్, ఇంకా ఇట్లా క్లిప్స్, ఇంకా తర్వాత లోపల గ్యాస్కట్, విజిల్ ఇవన్నీ వచ్చాయన్నమాట. చాలా క్యూట్గా ఉంది. నాకు అన్నిటికన్నా బాగా నచ్చింది ఇడ్లీ పాత్ర. ఎలా ఉందంటే నిజంగా మనం అల్యూమినియంలో కానీ స్టీల్లో కానీ చూస్తే ఎలా ఉంటుందో అచ్చం అలాగే ఉంది. చూడొచ్చు ఇక్కడ మీరు, భలే క్యూట్గా ఉంది. గ్లాస్ లిడ్ అయితే వచ్చింది. మరి ఇందులో వేస్తే వస్తాయో లేదో నాకైతే తెలియదు కానీ బట్ చూడ్డానికైతే బాగుంది. మేబీ ఒక క్లాత్ వేసుకుని క్లాత్ మీద వేసుకుంటే ఇడ్లీలు బాగానే వస్తాయేమో. అదంతా భలే అనిపించింది నిజంగా. మీకు దగ్గరలో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అక్కడ అవే కాకుండా చాలా పాత్రలు ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్.